అందుకనే మొట్టమొదటగా సీమోనుతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆయన అంటాడు, సీమోను పేతురు, సాతాను మిమ్మల్ని జల్లించాలనుకుంటున్నాడు, అయితే మీ నమ్మిక తప్పిపోకుండా నిమిత్తము నేను మీ కొరకు ప్రార్థన చేశానంటాడు. ఇక్కడ ఏం జరిగినా కూడా ఈ దుడుకోడైన పేతురుతోనే దేవుడు మాట్లాడతాడు. ఎందుకు? ఇతడు గొప్పవాడు, ఆ టీంకంత లీడర్ లాంటి వాడు, కాబట్టి వీడు సరిగా ఉంటే కదా వాళ్ళు కూడా సరిగా ఉండేది. నీవే నిద్రపోతే మిగతా ఇద్దరు కూడా నిద్రపోరా అన్నట్లుగా దేవుడు పేతురుని నిద్రపోతుంటే గద్దిస్తున్నాడు. నా దేవుని ప్రజలారా, ఇప్పుడు మనం చూస్తే ఈ నిద్రా వ్యవస్థలో సాతాను ఏం చేస్తాడంట? గురుగులు విత్తిపోతాడు. నిద్రపోతూ ఉంటే, మెలకువగా లేకుంటే ఈ యొక్క సాతాను గర్జించు సింహం వల్లే వాడు వెదుకుచూ తిరుగుతున్నవాడు మనల్ని పట్టుకొని పోతాడు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. పేతురైతే నిద్రపోతున్నాడు, ముగ్గురు కూడా నిద్రపోతున్నారు. నా దేవుని ప్రజలారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎక్కడైనా కానీ ఒక టీంలో కావచ్చు, టీంకి హెడ్ నిద్రపోతూ ఉంటే మిగతా వారంతా కూడా నిద్రా వ్యవస్థ. కుటుంబంలో మనం చూస్తే కుటుంబంలో యజమానుడు మొట్టమొదటగా భర్త. భర్త నిద్రా వ్యవస్థలో ఉంటే కుటుంబం అంతా కూడా నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. భర్త సరి అయిన భక్తిలో ఉండి మంచిగా మెలకువ జీవితం కలిగి ఉంటే కుటుంబము కూడా మెలకువ జీవితం కలిగి ఉంటుంది. భర్తకు మంచి ప్రార్థన జీవితము, వాక్య ధ్యానము, మంచి ఆత్మీయత ఉంటే కుటుంబము కూడా అలాగనే నడుస్తుంది, ఆత్మీయ కలిగి ఉంటుంది. భార్య భర్తలే సరిగా మెలకువ లేని జీవితం, ఉదయం ఎప్పుడో 6, 7, 8, 9కి 10కి లేస్తే పిల్లలు కూడా అలాగే నడుచుకుంటారు. నిద్రా వ్యవస్థ. ఇంకా మనం చూస్తే సంఘములో సేవకులు మెలకువ కలిగి ఉంటే సంఘము కూడా మెలకువ కలిగి ఉంటుంది. ఒక పార్టీలో ఒక నాయకుడు మెలకువ కలిగి మంచి గట్టోడైతే క్యాడర్ అంతా కూడా గట్టిగా ఉంటుంది. అందుకనే అంటాడు, సీమోను నీవు నిద్రించుచున్నావా? హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, మనము మన కుటుంబాలు సంఘాల నిమిత్తము మనము నిద్రా వ్యవస్థలో ఉండకూడదు. ఎందుకంటే ఇది అంచు దినాలు, అపాయకరమైన కాలాలు. కాబట్టి జాగ్రత్త కలిగి మెలకువ కలిగి ఉండాలి. మెలకువ జీవితం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు పడితే అప్పుడు లేచి ప్రార్థన చేసుకోవడము, ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థనకు వెళ్ళడము, ఎప్పుడు పడితే అప్పుడు వాక్యము చదువుకోవడము కాదు. ఒక నిర్దిష్టమైన సమయము కావాలి. ఎన్ని పనులున్నా కానీ ప్రార్థన కొరకు మెలకువ జీవితం కలిగి మనము జీవించాలి. మన శరీరాలను నలగొట్టుకోవాలి. ప్రార్థనలతో, ఉపవాసములతో, జాగరణములతో మన శరీరాలను నలగొట్టుకొని దాన్ని లోపరుచుకోవాలి.
లేదంటే శరీరము చెప్పినట్టు మనము వినాల్సింది వస్తుంది. అందుకని నా దేవుని ప్రజలారా, ఈ యొక్క పేతురు జీవితంలో నిద్రా వ్యవస్థ ఉంది, నిద్రపోయే అనుభవము. ఇప్పుడు నీ జీవితంలో కూడా నిద్రా వ్యవస్థ ఉందేమో. భయము లేని జీవితము, భక్తి లేని జీవితము, ఏమి సంభవిస్తుందో తెలియని జీవితము, రాకడ సూచనలు జరుగుతున్న సమయంలో ఇంకనూ కూడా కలవరము లేని జీవితము జీవిస్తూ నిద్రా వ్యవస్థలో ఉన్నావేమో. అయితే ఈ దినాన దేవుడు మనతో అంటున్న మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము చదువుదాం.
అందుచేత నిద్రించుచున్న నీవు
నిద్రించుచున్న నీవు
మేల్కొని మృతులలో నుండి లెమ్ము,
మేల్కొని మృతులలో నుండి లెమ్ము,
క్రీస్తు నీ మీద ప్రకాశించునని
క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
ఆయన చెప్పుచున్నాడు.
చూడండి, నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము అంటున్నాడు. నిద్ర మరణమునకు పాపమునకు సాదృశ్యం. ఇప్పుడు అంటున్నాడు పౌలు గారు, నీవు నిద్రిస్తున్నావు ఇన్ని దినాలు, నీవు నిద్రిస్తున్నావు కాబట్టే నీ కుటుంబంలో సమస్యలు సాతాను జరిగిస్తున్నాడు. శోధనల చేత కొట్టబడుతున్నావు, గాలి వానలు తుఫానుల చేత కొట్టబడుతూ ఉన్నావు. ఏమి జరుగుతుందో చుట్టూ నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు నిద్రా వ్యవస్థలో ఉన్నావు. అయితే ఈ దినాన్ని నువ్వు నిద్రిస్తున్నా, నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. హల్లెలూయా. ఎప్పుడు ఒక వ్యక్తికి నిద్ర వస్తుందంటే చీకటి కనబడితే నిద్ర వస్తుంది. పగులు చాలా మంది నిద్రపోరు, రాత్రి అయితేనే ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. ఎక్కడైనా చీకటి వాతావరణం ఉంటే నిద్ర వస్తుంది. ఆత్మీయ జీవితంలో కూడా ఎందుకు పౌలు గారు క్రీస్తు నీ మీద ప్రకాశించును అంటున్నాడంటే, నీకు నిద్ర ఎలాగా కలుగుతుందంటే పాపం అనే చీకటిలో ఉన్నావు, మెలకువ లేని జీవితంలో ఉన్నావు, సాతాను తంత్రములు ఎరుగని జీవితంలో ఉన్నావు, ఒక నిద్ర వ్యవస్థ. అందుకనే నీవు లేవాలి, మెలకువ కలిగి జీవించాలి, నీ కుటుంబాన్ని కట్టుకోవాలి. నీ కుటుంబం మీద సాతాను వేస్తున్న అగ్ని బాణములు ఆర్పబడాలంటే నీవు మేల్కోవాలి. హల్లెలూయా. సంఘము మేలుకోవాలి, విశ్వాసులు మేలుకోవాలి. అప్పుడే సంఘము, కుటుంబము, వ్యక్తిగత జీవితము మనము దేవుని కొరకు, ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండగలము. నిద్రా వ్యవస్థ, బుద్ధి లేని కన్యకల జీవితములో నిద్రించారు. నిద్రిస్తే ఏమవుతుంది? చాలా మంది అనుకుంటారు, నిద్రిస్తున్నాము, ప్రార్థనకు వస్తున్నాం కదా, నిద్రిస్తున్నాము, అయినప్పటికీ దేవుని మందిరానికి వస్తున్న వాక్యాలు అంటున్నా అన్ని బాగానే ఉంటాయి. అక్కడ 10 మంది కన్యకలంట, 5 మంది బుద్ధి కలిగిన వాళ్ళు, 5 మంది బుద్ధి లేనోళ్ళుగా విభజించబడ్డారు. అందరూ కన్యకలే, అందరూ పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి వచ్చారు. అయితే ఎప్పుడు ఈ యొక్క డివిజన్ ప్రారంభమైంది తెలుసా?
ఒకరేమో సిద్ధముగా సిద్ధిలలో నూనెలు తీసుకొని వచ్చారు, తమ దివిటీలకు కావలసిన నూనెను తీసుకొని వచ్చారు. ఏంటి ఈ నూనె? ప్రార్థన జీవితము, ఆధ్యాత్మికమైన జీవితాన్ని బలపరుచుకోవడము, దేవునితో సహవాసము. అయితే మిగతా 5 మంది కన్యకలే, వాళ్ళు పరిశుద్ధులే, వాళ్ళు కూడా బిలీవర్సే, వాళ్ళు కూడా ప్రార్థనకు వచ్చేవారే, వాళ్ళు కూడా సీనియర్ మోస్ట్లే, వాళ్ళు దశమ భాగాలు ఇచ్చేవారే. అయితే ఏంటి ఇక్కడ బుద్ధి లేని కన్యకలుగా ఎందుకు మార్చబడ్డారంటే తమ దివిటీలలో నూనెను సిద్ధపరచుకోలేదు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన నువ్వు నిద్రిస్తున్నావు. అయితే నీవు నిద్రిస్తున్న సమయంలో నీ యొక్క దివిటిలో నూనె తగ్గిపోతూ ఉంది. నీవు ఆ మనుష్య కుమారుని ఎదుర్కోవడానికి, ఆయన రాకడలో ఎత్తపడడానికి నీకు ప్రార్థన జీవితం లేదు. సాతాను నిన్ను నిద్రింపజేస్తున్నాడు. అందుకనే ఈ దినాన నువ్వు మృతులలో నుండి మేల్కోవాలి. హల్లెలూయా! క్రీస్తు మన మీద ప్రకాశించబోతున్నాడు. ఇలాగ నిద్ర వ్యవస్థలో ఉన్న వారిని ఏమంటారంటే సోమరి అంటారు. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి వాటి నడతలను కనిపెట్టుకొని వాటి దగ్గర నేర్చుకో. వారికి న్యాయాధిపతి పై విచారణకర్త లేకపోయినా కానీ క్రమముగా వెళ్తాయి. వేసవి కాలంలో అది ఏం చేస్తాయి? ధాన్యాన్ని సిద్ధపరుచుకుంటాయి, తమకు కావలసిన ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. చీమల నుండి చాలా నేర్చుకోవాలి. సామెతల గ్రంథంలో మనం చూడవచ్చు ఆ మాటలు. 6వ అధ్యాయములో మనం చూడవచ్చు ఆ మాటలు, సోమరి యొక్క జీవితం గురించి. ఇంకొక ఉదాహరణ మనం చూస్తే యోనా. యోనా కూడా సోమరే. ఎందుకు సోమరి అంటున్నానంటే దేవుడు అప్పచెప్పిన పనిని చెయ్యలేని వాడు సోమరి. దేవుడు ఏదైతే పనిని ఆజ్ఞాపించాడో దానికి పెడచెవి పెడుతున్నవాడు సోమరి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఎవరికైనా కానీ సేవకులంగా మేము ఏదైనా ఒక పని చెప్పామనుకో, దాన్ని నిర్లక్ష్యం చేసేవాడు సోమరి. పలానా చోట వెళ్ళి పలానా పని చేసుకుని రా అంటే ఆ పని ఎండకు నేను పోలేను, నడుచుకుంటా నేను పోలేను, లేదంటే ఈ పని నేను చేయలేను బరువు అని అనుకుంటారు చూడు, అలాంటి వారు సోమరులు. యోనా కూడా సోమరిపోతైపోయాడు. దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే దేవునికేం మచ్చులుగా చెప్తాడు, పాస్టర్కేం మస్తులుగా చెప్తారు, వాళ్ళ పనులన్నీ చెబుతారు. మాకు పనులు ఉండవా, ఈ బరువులు మేము పోయాలా అనుకుంటారు. అయితే ఈ యోనా కూడా అలాగే అనుకున్నాడు. దేవుని మాటను పెడుచెవి పెట్టి తర్షీషుకు వెళ్ళే ఓడనెక్కి చల్లగా నిద్రపోతున్నాడు. అయితే దేవుడు ఎలాంటి వాడో మనకు తెలుసు కదా, శిక్షించి రక్షించేవాడు, మాట వినని వారిని మెడలు వంచేవాడు దేవుడు. ఏ పని అయితే దేవుడు చేయించుకోవాలనుకుంటాడో ఎట్లయినా చేయించుకునేంతవరకు విడిచిపెట్టాడు. దెబ్బలు కొట్టైనా కానీ దేవుడు ఆ పని చేయించుకుంటాడు. యోనా ఇంకా నేను తప్పించుకున్నాను, నేను వెళ్ళిపోతున్నాను తర్షీషుకు అనుకున్నాడు. అయితే సృష్టికర్త అయిన దేవుడు ఏమైనా చేయగలడన్న మాట యోనా మర్చిపోయాడు. దేవుడు ఆ సముద్రంలో ఆ నీళ్ళలో భయంకరమైన తుఫానును లేపాడు. అలలన్నీ కూడా పడవలోనికి కొడుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో అంత గందరగోళం జరుగుతున్నా కూడా మనలాగా యోనా నిద్రిస్తున్నాడు.
మీలో చాలా మంది లాగా యోనా నిద్రిస్తున్నాడు. ఎందుకంటే చుట్టుపక్కల భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. సముద్రంలో అలజడి లేచింది. ప్రజలంతా కూడా కేకలు వేస్తున్నారు, తమ దేవుళ్ళకు ప్రార్థనలు చేస్తున్నారు. అయ్యా మమ్మల్ని కనికరించు, మా దేవత మమ్మల్ని కనికరించు, మమ్మల్ని కాపాడు. రోడ్డు అయితే ఎక్కడికైనా పరిగెత్తగలము, నీళ్ళలో పడితే చచ్చిపోతాము అని భయము అన్యజనులకు కలిగింది. కానీ దేవుని ప్రవక్తకు భయము లేదు. అవన్నీ కూడా ఏవి వినపడ్డం లేదు. చల్లగా నిద్రపోతున్నాడు. ఇది నా చుట్టుపక్కల ప్రపంచంలో జరుగుతున్న రాకడ సూచనలను అన్ని చూస్తూ ఉన్నా కానీ క్రైస్తవునికి భయము లేదు. ఈ మాట 100% వాస్తవము, సత్యము. చుట్టుపక్కల రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రార్థన చేసుకోవాలి, భక్తిలో మనము ముందుకెళ్ళాలి అనేది ఎవ్వరికి కూడా లేదు. ఎందుకు? దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. ఒక వర్షం పడితే ప్రార్థన లేదు, ఎండ వస్తే ప్రార్థన లేదు, పెళ్లి పడితే ప్రార్థన లేదు, ఫంక్షన్ పడితే ప్రార్థన లేదు, స్కూల్ ఉంటే ప్రార్థన లేదు, కాలేజ్ ఉంటే ప్రార్థన లేదు. ఇలాగా చుట్టుపక్కల అన్ని రాకడ సూచనలు జరుగుతున్నా కానీ మనోడు యోనా నిద్రపోతున్నట్టు మనోళ్ళు కూడా చల్లగా నిద్ర వస్తుంది. నా దేవుని ప్రజలారా, అయితే అలాంటి సమయంలో ఏం జరుగుతుంది? దేవుడు మంచి కంఫర్ట్ జోన్ ఇచ్చాడు. దేవుడు ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం ధ్యానించడానికి, మందిరానికి రావడానికి, ఆరాధించడానికి మంచి అవకాశాన్ని, సమయాన్ని, మంచి ఆరోగ్యాన్ని అన్ని ఇచ్చాడు. అయితే రారు. పెళ్లి పెట్టేవాడు ఎంత మూర్ఖుడో పోయేవాడు అంతకన్నా పెద్ద మూర్ఖుడు. ఆదివారాల పూట్ల జ్ఞానం ఉండాలి. ఈరోజు ఎందుకు చాలా మంది రాలేదంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, కొందరికి బంధువుల ఇళ్ళకు పోయి ఉంటారు. సోమవారం నుండి శనివారం వరకు నీ పనులు ఏవైనా చేసుకో, ఆదివారం దేవుని మందిరంలో, స్థానిక సంఘములో, ఆధ్యాత్మిక బలపడుతున్న సంఘములో కనపడాలి. ఎట్టి పరిస్థితిలో నిద్రా వ్యవస్థ, నిద్రపోతున్నారు, అల్లకల్లోలం జరుగుతుంది, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. అయినప్పటికీ నిద్రా వ్యవస్థ, ప్రార్థనలు లేవు, భయము లేదు. ఎందుకు? కంటి నిండా నిద్ర, కడుపు నిండా ఆహారం ఉండడానికి మంచి షెల్టర్ ఉంది కాబట్టి భయం లేదు. అయితే నేను ఒక మాట చెప్తా, ఇవన్నీ కూడా మన దగ్గర నుండి తొలగించబడే దినం వస్తుంది. ఎవరికి? నిద్రా వ్యవస్థలో ఉన్నవాడి. దేవుడు యోనాను ఎలాగ మళ్ళా తన పనిలోకి తిప్పుకున్నాడు తెలుసా? దెబ్బ కొట్టి మళ్ళా తిప్పుకున్నాడు. ఓడ నాయకుడు అన్నాడు ఏమని? చూడండి ఆ మాట, యోనా గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో చూడండి.
అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
లేచి నీ దేవుని ప్రార్థించుము,
లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించేమో అంటున్నాడు.
మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను.
ఒక అన్యజనునికి కలిగిన బుద్ధి ప్రవక్తకు లేకుండా పోయింది. వానితో అనిపించుకునే స్థాయి. నిద్రపోతే మన పరిస్థితి కూడా అదే. భక్తిలో పడిపోతే లోకంలో కనబడే ప్రతి ఒక్కరూ మనల్ని అంటారు మన లక్షణాల బట్టి. ఒరే ఇంతమంది అల్లకల్లోలమైతా ఉంటే మందమతిలాగా ఎలాగ నిద్ర వస్తుందిరా, కుంభకర్ణులాగా నీకు లేరా నిద్రపోతా, నీ దేవుడు నువ్వు ప్రార్థన చేయి, మీ దేవుడు ఏమన్నా రక్షిస్తాడేమో కనికరిస్తాడేమో అని వాడు లేపేంత వరకు మన ప్రవక్తకు నిద్ర వ్యవస్థలో నుండి బయటికి రాలేకపోయాడు. ఓడేమో ఊంచుతుంది, మనోనికి ఉయ్యాల ఊగినట్టుంది, కొలంబస్ ఊగినట్టుంది. నిద్ర వ్యవస్థని మేల్కోలేకపోయాడు. అయితే అప్పుడున్న ప్రార్థన చేయంటే చేసినాడా యోనా? చేయలే. మాటల కారి ప్రార్థన చేయలే. తెలుసు ప్రార్థన చేస్తే ఏముంటుందో, సరే ఇట్లుండావా అని దేవుడు ఏం చేశాడు, లోపలికి వేసేసాడు. మంచి కంఫర్ట్ జోన్లో ఉంటే మనం ప్రార్థన చేయం. ఇంట్లో ప్రార్థన చేసుకోవడానికి సమయము, మంచి గది, ప్రార్థన చేసుకోవడానికి మందిరము, ఇవన్నీ ఉంటే మనం ప్రార్థన చెయ్యం. టీవీ మాత్రం చూస్తాం ఎంతసేపు అయినా. ఇరుగు పొరుగు వాళ్ళతో మాటలైతే పెడతాం, చాటింగ్లు చేస్తాం, reels చూస్తాం, షార్ట్లు చూస్తాం, ప్రాంకులు చూస్తాం, ఈటీవీ ప్రోగ్రాములు చూస్తాం, సీరియల్ చూస్తాము, ఊర్లకు పరిగెడతాము, అన్నీ చేస్తాం, ప్రార్థన చెయ్యం. ఈ యోనా కూడా అలాంటి వాడే. ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడు? వాడు చెప్పినప్పుడు ప్రార్థన చేయొచ్చు కదా, చేయలే. మత్స్యం యొక్క కడుపులో నుండి ప్రార్థన చేస్తున్నాడు. మత్స్యం యొక్క కడుపులో నుండి ప్రార్థన చేస్తున్నాడు. మనోనికి దేవుడు ఒక దైవజనుని ద్వారా హెచ్చరిక ఇచ్చినప్పుడు వినడు. వీళ్ళు చెబుతూ ఉంటారు, మామూలే అనుకుంటారు. పోయి సముద్రం యొక్క అగాధ భాగములో పడి మత్స్యం యొక్క కడుపులో పడితే అప్పుడు ఊపిరాడకపోతే ప్రార్థన చేస్తారు. నేటి క్రైస్తవుల యొక్క పరిస్థితి కూడా అదే. చుట్టూ ఉన్నవి చూడలేరు, ఏమి జరుగుతుందో గ్రహించలేరు, లోకం అల్లకల్లోలమవుతున్నా కానీ జ్ఞానము రాదు. అయితే శ్రమ వచ్చినప్పుడు నింద వేసి అప్పుడు పరిస్థితులు అనుకూలించకపోయినా కానీ ప్రార్థనకు వస్తారు. అప్పుడు ఆరోగ్యం లేకపోయినా కానీ ప్రార్థన వస్తారు. అప్పుడు నీ పరిస్థితి బాగా లేకపోయినా కానీ, ఎంత కష్ట పరిస్థితి అయినా కానీ దేవునికి ప్రార్థన చేయడం మంచి క్రమము కలిగి ఉంటారు. నా దేవుని ప్రజలారా, నిద్రా వ్యవస్థ అనేది క్రైస్తవుని జీవితంలో చాలా తప్పు, అది మరణమునకు దారితీస్తుంది. అలాగనే చివరి మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11, 12 వచనాల్లో మనం ఎలాగ ఉండాలి ఈ అంత్య దినాలలో అని మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11, 12 వచనాలు.
మరియు మీరు కాలము నెరిగి
మరియు మీరు కాలము నెరిగి
నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని
నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి.
అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నది. రాత్రి చాలా గడచి
వినండి, రాత్రి చాలా గడిచి
పగలు సమీపంగా ఉన్నది గనుక
పగలు సమీపముగా ఉన్నది గనుక
మనము అంధకార క్రియలను విసర్జించి
మనము అంధకార క్రియలను విసర్జించి
తేజ సంబంధమైన
తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము.
యుద్ధోపకరణములు ధరించుకుందాము.
ఆమేన్.
హల్లెలూయా. చూడండి, పౌలు గారు అంటున్నారు, మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని గ్రహించుడి. ఏంటి నిద్ర మేలుకొని వేళ అంటే? రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఆయన మేఘములలోనికి రాబోతున్నాడు. సంఘము ఎత్తబడే సమయము, చుట్టుపక్కల సైన్స్ అన్ని జరిగిపోతున్నాయి. మనకు మంచిగా ఎక్కడ దేవుడు రాకడ సూచనలు ఏమేమి చెప్పాడో అన్ని కూడా జరుగుతున్నాయి. కరువులు, భూకంపాలు, రాజ్యముల మీదకి రాజ్యములు, దేశముల మీదకి దేశము, ఇంకా జనముల మీదకి జనములు, మనుషులలో ప్రేమ చల్లారిపోవడము, మోసము విస్తరించడము, పాపము భయంకరముగా విస్తరించడము, విరివిగా సువార్త ప్రకటించబడము, అన్ని కూడా చూస్తున్నాము. ఇప్పుడు మనము లేవాలి. హల్లెలూయా. నిద్ర మేలుకోవాలి. నిద్ర మేలుకొని ఏం చేయాలి? నిద్ర మేలుకున్న తరువాత ఒక యుద్ధ భూమిలో ఉన్న సైనికుడు ఎలాగైతే యుద్ధోపకరణములను ధరించుకొని యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉంటాడో ఆ యుద్ధోపకరణములు ధరించుకోవాలి. ఏంటి ఈ యుద్ధోపకరణములు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11 నుండి 18 వచనాల వరకు ఉన్న యుద్ధోపకరణములు మనము ధరించుకొని యుద్ధములో మనం ముందుకెళ్ళాలి. హల్లెలూయా. ఈ నిద్ర వ్యవస్థ మనల్ని ఈడ్చుకొని పాతాళములో పడవేయగలదు. ఈ నిద్ర వ్యవస్థ మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయగలదు. ఈ నిద్ర వ్యవస్థ చుట్టుపక్కల జరుగుతున్న రాకడ సూచనలు మనకు కనపడకోకుండా మన కళ్ళను, మన ఆత్మీయ నేత్రములు మూయగలదు. ఈ నిద్ర వ్యవస్థ చుట్టూ సాతాను యొక్క గందరగోళం వినపడకుండా మన చెవులను మూయగలదు. ఈ నిద్ర వ్యవస్థ ఎంత జరిగినా కూడా యోనా ఈ యొక్క దోణిలో, పడవలో నిద్రపోతున్నట్లుగా మనల్ని చల్లగా నిద్రపుచ్చగలదు. అయితే తరువాత జరగబోయే పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి. నా దేవుని ప్రజలారా, ఇది మొదలుకొనైనా కానీ నిద్రమత్తు వదిలేసి ప్రార్థన చేసే అనుభవం మనకు కావాలి. హల్లెలూయా. పేతురు గారి జీవితంలో ఉన్న ఈ లక్షణాలు నేను చెబుతున్నాను. ఒకటి అతిశయము, రెండవది నిద్రా వ్యవస్థ. అందుకని సీమోను, నువ్వు నిద్రిస్తున్నావా? కుటుంబంలో ఉన్న తండ్రి యజమానుడా, నువ్వు నిద్రిస్తున్నావా? నీకు ఆధ్యాత్మికమైన భక్తి లేదా? ఇక నీ పిల్లలు ఎలాగా మారతారు? మీ పిల్లలు ఎలాగ రక్షించబడతారు? నీ పిల్లలు ఎలాగ మంచి మార్గంలో వెళ్ళగలరు? తల్లికి భక్తి లేకపోతే, తల్లికి నిద్రా వ్యవస్థ ఉంటే పిల్లలు ఎలాగుంటారు? సామెత ఉంటుందా, తల్లి ఎలాగో పిల్లలు అలాంటి లేరు, తల్లిదండ్రులు అలాంటి వాళ్ళు, పిల్లలు కూడా అలాంటి వాళ్ళే. అలాగున మనము కుటుంబాన్ని కట్టుకోవడానికి తల్లిదండ్రులు, యజమానులు, సంఘానికి సేవకులు, ఇలాగున మనం ఎప్పుడైతే నిద్రా వ్యవస్థను విడిచిపెడతామో మనము ఉగ్రత నుండి తప్పించుకుంటాము. ఆమేన్. మూడో విషయము చెప్పి నేను 5 నిమిషాల్లో ముగిస్తాను. పేతురు గారిలో ఉన్న మూడవ లక్షణము తనను దిగజారునట్లుగా చేయగలిగింది ఏంటి తెలుసా? దుడుకుతనము, లేదంటే కోపము. ఈ కోపము తన జీవితంలో అతడు ఆ లక్షణం ఉండకుంటే బాగుండేది.
పేతురు గారు దుడుకుతనము కలిగిన వాడు, కొంతసేపు శాంతము కొంతసేపు కోపము కలిగిన వాడు, స్టెబిలిటీ లేనివాడు. యేసయ్యను పట్టుకోవడానికి వచ్చిన ప్రధాన యాజకుడు సైనికులతో యేసయ్యను పట్టుకుంటున్నారని ఈ పేతురు ఏం చేశాడు తెలుసా? ప్రధాన యాజకుని యొక్క దాసుని కుడి చెవిని నరికేశాడంట. గొప్పవాడే తప్పు చేస్తున్నాడు, సీనియర్ మోస్ట్ విశ్వాసే తప్పు చేస్తున్నారు. మిగతా వారు బాగుంటారండి. ఎవడైతే గొప్పవాడంటాడో వాడే పడిపోతాడు. పేతురు గొప్పవాడు, నీకు తాళపు చెవులు ఇచ్చానన్నాడు. మిగతా వాళ్ళంతా కూడా నిగ్రహము కలిగి శాంతము కలిగి ఉన్నాడు. పేనుకు పెత్తనం ఇచ్చింటే ఈ పేను ఏం చేసింది? వాని చెవు కొరికింది, కట్ చేసింది. నా దేవుని ప్రజలారా, ఏదైనా ఒకటి నీకు బాధ్యత అప్పగిస్తే చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. కోపముతో విర్రవీగిపోయాడు. ప్రధాన యాజకుని యొక్క చెవుని కత్తిరించాడంట. ఆ మాటలు మీరు చూస్తే యోహాను సువార్త 18వ అధ్యాయము 10వ వచనం మనం చూడవచ్చు.
సీమోను పేతురునొద్ద కత్తియుండినందున
కత్తియుండినందున
అతడు దానిని దూసి
అతడు దానిని దూసి
ప్రధాన యాజకుని దాసుని కొట్టి
ప్రధాన యాజకుని దాసుని కొట్టి
అతని కుడి చెవి తెగ నరికెను.
అతని కుడి చెవి తెగ నరికాను. శిష్యుడు ప్రధానుడు మంచోడని ఈయనకి అప్పచెప్పితే ఈడు జోలో కత్తి పెట్టుకొని తిరుగుతా అన్నాడు. సన్నోడు కాదు. అర్థమవుతుందా? ఒక బాధ్యత అప్పచెపితే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఈయనకి కత్తితో ఏం పనింది లోపల? మర్డర్ చేసేవాడా, రౌడీనా? అవన్నీ విడిచిపెట్టి క్షమాపణ ప్రేమ కలిగి తిరుగురా స్వామి అని యేసయ్య అతని వెంట తిప్పుకుంటుంటే ఈ పేతురికి కత్తితో ఏం పనింది? చింత సచ్చినా పులుపు సావదు కొందరికి, చింత సచ్చినా పులుపు సావదు. భక్తులమే పరిశుద్ధులమే, ఆ లక్షణాలు సావలే. అందుకనే నీకు చెడ్డ పేరు. నా దేవుని ప్రజలారా, పేతురు ఏం చేస్తున్నాడు? కత్తిని దూసి వాడిని కొట్టినాడంట ఫస్ట్, తర్వాత చెవు నరికాడంట. క్రైస్తవునికి ఉండవలసిన లక్షణమా? కోపముతో విర్రవీగిపోతున్నారు, కోపముతో విర్రవీగిపోతున్నాడు పేతురు. కోపం ఏం చేస్తుందంటే గొప్ప ద్రోహ కార్యాలు జరిగిస్తారు. కోపము క్షణిక మాత్రమే ఉంటుంది. ఈ క్షణిక కాలములో చెవు కత్తిరికోకుండా ఇక్కడ పొడిచింటే ఏమైపోయాడు వాడు? నరహంతకుడుగా మార్చబడేవాడు పేతురు. కోపాన్ని నిగ్రహము కలిగి మనం జీవించాలి, కోపాన్ని మానుకోవాలి. కోపపడుడి కానీ పాపము చేయకుడి. కోపం ఉంటుంది, ఆయా సందర్భాలలో క్రమము లేని సమయంలో కోపం అనేది ఉంటుంది. కానీ పాపము జరగకూడదు. కోప్పడు బూతులు మాట్లాడాకు, కోప్పడు కొట్లాడాకు, కోప్పడు సంపుకోవాకు, కోప్పడు క్షణికమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు.
దేవుని ప్రజలారా, కోపము దేవుని నీతిని జరిగించలేదు. అధికారం ఇచ్చాడు కదా అని విర్రవీగుతున్న వాడిని బట్టి దేవుడు ఎంతగానో బాధపడ్డాడు. ఈ దినము నీ జీవితంలో దేవుడు శాంతిని చూస్తున్నాడు. నీవు సమాధానం కలిగి జీవించాలని చూస్తున్నాడు. ఆ గత కాలంలో జరిగిపోయిన వాటన్నిటిని బట్టి హృదయంలో కోపమును రేపుకొనక వాటన్నిటిని పక్కన పెట్టి శాంతమూర్తి అయిన యేసు ప్రభువు నడిచిన మార్గములో సమాధానం కలిగి జీవించాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో యేసయ్య అనేక సార్లు చెప్తాడు, మన శత్రువులను మనం ప్రేమించాలి. లూకా సువార్త 6వ అధ్యాయం 27, 28 వచనంలో ఏమంటాడు? లూకా సువార్త 6వ అధ్యాయం 27, 28 వచనాలు త్వరగా చదవండి.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి,
వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి,
మిమ్మును శపించు వారిని దీవించుడి,
మిమ్మల్ని శపించు వారిని దీవించుడి,
మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్ముని బాధించు వారి కొరకు ప్రార్థన చెయ్యుడి. హల్లెలూయా. చూడండి, యేసయ్య ఏం చెప్తున్నాడు? వినుచున్న మీతో, మరి ఒకసారి దేవుడు మీతో అంటున్నాడు, మీరు నేను చెప్పేది ఏంటంటే మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. శత్రువులనే ప్రేమించాలంట, ద్వేషించే వారికి మేలు చేయాలి. ఇంకేమంటున్నాడు? మిమ్మల్ని శపించు వారిని దీవించాలి. ఒక్క మాట అంటే మనోళ్ళు ఒకటికి 4 మాటలు అని అంటారు. అన్యజనుడు ఒక్క మాట తిట్టింటే వీళ్ళు 4 మాటలు దూషించి ఉంటారు. ఎక్కడ పోతుంది సాక్ష్యము? ఏది నీ భక్తి జీవితము? క్రైస్తవునిగా మార్చబడ్డాను అని అంటున్నావే, నీ సాక్ష్యము నువ్వు ఇతరులను తిట్టినప్పుడే పోయింది, ఇతరులను మాట్లాడకూడని మాటలు మాట్లాడినప్పుడే పోయింది నీ సాక్ష్యము. శత్రువులకు ప్రేమించాల, మిమ్మల్ని దూషించు వారిని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. శత్రువుల మీద కీడు చేయకూడదు. అందుకనే బైబిల్ ఏమని ఉంటుందో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 20వ వచనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 20వ వచనం.
కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు.
అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు,
కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము.
కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. శత్రువు ఆకలి కొంటే వానికి మంచిగా భోజనం పెట్టు, శత్రువు దాహముగా ఉంటే వానికి నీళ్ళివ్వు, వాని బాగోగులు చూసుకో. అట్లా చేస్తే వాడు నీకు ఏదైతే కీడు చేశాడో దానంతా జ్ఞాపకం చేసుకొని తన హృదయంలో భయంకరమైన బాధపడతాడు.
అతని తల మీద నువ్వు నిప్పులు కుప్పగా పోసినంత పని జరుగుతుంది. అందుకనే కీడు వలన జయింపబడకూడదు, మేలు చేత కీడును జయించాలి. హల్లెలూయా. ఎవడైతే నీకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నాడో క్రైస్తవునిగా చేయాల్సిన పని ఏంటి తెలుసా? ప్రార్థన చేసి వాడిని ప్రేమించు, ఆత్మను రక్షించుకోగలవు, ఆత్మ నశించిపోకుండా ఉండగలదు. చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31, 32 వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31, 32 వచనాలు.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ మీరు విసర్జించుడి.
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
మీరును ఒకరినొకరు క్షమించుడి.
ఆమేన్. హల్లెలూయా. చెబుదాం గట్టిగా హల్లెలూయా. ఏమంటున్నారు? సమస్తమైన ద్వేషము, కోపము, అల్లరి అన్ని కూడా విసర్జించాలంట. విసర్జించాలా? కొన్ని అనుదినము మనం విసర్జించవలసినవి ఉంటాయి. అవి విసర్జించకపోతే శరీరానికి చాలా ప్రమాదం. అట్లాగే ఆత్మీయుడు కూడా తన జీవితంలో కొన్ని లక్షణాలు విసర్జించాలా. వాటిలో ఏమై ఉన్నవి? సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, ఇవన్నీ కూడా విసర్జించాలా. లేదంటే నీ ఆత్మీయ జీవితం పాడైపోతుంది. ఒక వ్యక్తికి హాస్పిటల్లో ఉన్న వారికి వానికి టాయిలెట్ పోలేదు అంటే వాని పరిస్థితి ఏంది? విసర్జించవలసినది పోలేదు మనలో నుండి అంటే ఏమైపోతాడు? చివరికి చచ్చిపోతాడు ఖచ్చితంగా. మలమూత్రములు ఆగిపోతే తన ప్రాణానికి అపాయము. అది నీ యొక్క దేహములో ఉండకూడదు కాబట్టి అది విసర్జించవలసినది. అయితే క్రైస్తవుడు విసర్జించవలసిన కోపము, దూషణ, అల్లరి, ద్వేషము ఇవన్నీ కూడా తనలో పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది తెలుసా? నీ ఆత్మీయ జీవితం కుళ్ళు పట్టిపోతుంది. నీ ఆత్మీయ జీవితము కుళ్ళు పట్టిపోతుంది. అంతరంగ పురుషుడు కృషించిపోతున్నాడు. ఎప్పుడు చనిపోయే అనుభవంలోనికి వస్తాడో తెలియదు. నా దేవుని ప్రజలారా, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తు మిమ్మల్ని క్షమించిన లాగున ఒకరినొకరు క్షమించుకొనుడి. హల్లెలూయా. ఆ కోపము మనలో వద్దు, ఆ ద్వేషము మనలో వద్దు, పగ తీర్చుకునే ఆ స్వభావం మనలో వద్దు. పగ తీర్చుకొనుట దేవుని వంతు, ఆయనకు మనం అప్పజెప్పాలి. ఆమేన్. హల్లెలూయా. మూడు విషయాలు పేతురులో. ఒకటి, అతిశయించుట, తనను తాను హెచ్చించుకొనుట. ఏదైనా ఒకటి అప్పచెప్పితే దాన్ని బట్టి విర్రబీగిపోకూడదు, తగ్గించుకో. నీకు ఇచ్చిన సమస్తం అది దేవునిదే, తగ్గించుకో. రెండవదిగా నిద్రా వ్యవస్థ.
మేలుకొని ఉండాలి, మెలకువ జీవితం కలిగి ఉండాలి. నిద్రా వ్యవస్థలు ఉంటే నీకే అపాయము. మూడవదిగా కోపము, దుడుకుతనము, దీని వలన అనేకులను దూరం చేసుకుంటూ చివరికి సాక్ష్యము లేని జీవితము జీవించవలసింది వస్తుంది. జాగ్రత్త నా దేవుని ప్రజలారా. దేవుడు సూటిగా స్పష్టంగా మీతో మాట్లాడుతున్న సమయంలోనే లక్షణాలు ఏమన్నా ఉంటే తొలగించుకొని ప్రభువుకి క్షమించమని అడిగి నూతన జీవితం ఈ దినం మనము ప్రారంభిద్దాం. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా మోకరించండి. నీలో అతిశయము, గర్వము, హెచ్చు స్వభావము, గొప్పగా చెప్పుకునే స్వభావం దేనిని బట్టి ఉన్నా కానీ ఈ దినాన్ని అది చంపబడాలి. నిద్రా వ్యవస్థ నుండి మేలుకొని, సోమరితనం నుండి మేలుకొని అంచె దినాలలో ప్రార్థన అనే మెలకువ జీవితం కలిగి ఉండాలి. మూడవది కోపాన్ని, ద్వేషాన్ని, దుడుకుతనాన్ని కొట్టివేసుకొని క్రీస్తు కొరకై మనం సాక్షులుగా బ్రతుకుదాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, మీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు. అయ్యా, ఈ దినాన ప్రభువా వాక్యము ద్వారా ప్రజలతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. అయ్యా, నీ బిడ్డలలో ఎవరిలో అయినా కానీ ఈ స్వభావాలు ఉంటే అయ్యా మీ రక్తం ద్వారా శుద్ధీకరించి నీ బిడ్డల మనసులను మార్చి, కఠిన హృదయాత్మలను మీరు మార్చి ప్రభ మాంసపు గుండె దయచేయండి. అయ్యా, తమ జీవితము తమ ఆత్మను నశించిపోట నీకు ఇష్టము కాదు కాబట్టి ఈ దినాన సూటిగా స్పష్టంగా వాక్యం ద్వారా మీరు మాట్లాడారు, వందనాలు. అయ్యా, ఈ వాక్యం వీక్షిస్తున్న వారిలో, ఈ మాటలు వింటున్న ఈ సంఘములో ఉన్న వారిని ప్రభా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైనా వ్యాధిగ్రస్తులుగా ఉంటే వారిని మీరు స్వస్థపరచండి. దురాత్మల చేత పీడించబడి వారిని ప్రభా మీరు విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చీకటి నుండి ప్రభా అయ్యా వెలుగులోనికి నీ బిడ్డలను నడిపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించండి. అయ్యా, ప్రతి బిడ్డ ప్రభా నీ రాకడ కొరకే సిద్ధపడినట్లు కృప దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.